మీ ఉచిత క్రైస్తవ వివాహ సేవ అయిన Mark108.comకు స్వాగతం. ప్రభూ, ఈ రోజు మనం సామాజిక న్యాయం మరియు సమానత్వం కోసం ప్రార్థిస్తున్నాము. అన్ని పక్షాలకు సమాన హక్కులు ఇవ్వాలని, ప్రతి మనిషికి సమాన అవకాశం ఇవ్వాలని, మానవీయ విలువలు మరియు దయలు కలిగిన సమాజాన్ని నిర్మించాలనే మన ప్రేయర్. నీవు మనకు న్యాయం మరియు ఇష్టం ఇవ్వాలని, ప్రతి మనిషికి స్వేచ్ఛ, గౌరవం మరియు సుస్థిరత ఉండాలని ప్రార్థిస్తున్నాము. ప్రతి మానవుడికి మరియు ప్రతి జాతికి సమాన హక్కులు ఉండాలని, వివక్షత లేకుండా అందరికీ సమాన విధానాన్ని ఇవ్వాలని, ఆర్థిక, సామాజిక మరియు రాజకీయ రంగాలలో సమాన అవకాశాలు కల్పించాలని మనం నిన్ను ప్రార్థిస్తున్నాము. మనం నిరంతరం నీ ఆదర్శాలను అనుసరించి స్నేహం, క్షమ, సమానత్వం మరియు ప్రేమను పరస్పరం పంచుకుంటూ సామాజిక న్యాయాన్ని పరిరక్షించాలి. దయచేసి ప్రపంచంలో ప్రతి చోటా సామాజిక న్యాయం, సరిహద్దులని దాటిన సమానత్వాన్ని తీసుకురావాలని మనం ప్రార్థిస్తున్నాము. మీరు జీవిత భాగస్వామి కోసం చూస్తున్నట్లయితే దయచేసి Mark108.comకి వెళ్ళండి. రిజిస్ట్రేషన్ ఉచితం.